అందరికీ నమస్తే, సరస్వతిస్ హోమ్కి స్వాగతం. ఇవాళ ఈ కారం బూందీని 2 టిప్స్ పాటిస్తే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో 3 కప్పులు శనగపిండిని వేసుకోండి. కప్పుకి స్పూన్ ప్రకారం బియ్య పిండిని వేసుకోండి. బియ్య పిండి వేసుకోవడం వల్ల మనకి కొంచెం క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇలా వాటర్ పోసుకుంటూ కలుపుకుంటూ పక్కన ఆయిల్ కూడా పెట్టుకొని హీట్ చేసుకుంటూ ఉండండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ అయితే మనకి సరిపోతుందన్నమాట. ఇప్పుడు boondi గరిటెని తీసుకొని దాంట్లో ఒక గరిటె వేసుకోండి. ముందు చూసారు కదా ఎలా చిన్న చిన్నగా రౌండ్గా ఎలా దిగుతుందో. తర్వాత ఇంకో గరిటె వేసుకొని హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని వేసుకోవాలన్నమాట. అప్పుడే boondi మనకి పొంగి క్రిస్పీగా వస్తాయి. ఇలా కలుపుకుంటూ హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని బూందీని ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా కలుపుకుంటూ ఈ బ్రౌన్ కలర్లో వస్తే మనకి boondi చక్కగా వేగినట్టు అనమాట. మళ్ళీ వేసుకునేటప్పుడు boondi గరిటెకి అడుగున క్లీన్ చేసుకొని పిండి వేసుకోండి. అలా ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోకుండా సరిపడా వేసుకోండి. ఎక్కువ వేసుకోవడం వల్ల మనకి ఉండలు కడుతుందన్నమాట. ఇలా వేసేసుకోవచ్చు. తర్వాత చిన్నుల్లిపాయలను కూడా దంచుకొని పక్కన పెట్టేసుకోండి. కావాలంటే మీరు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. నేనైతే ఇక్కడ ఆల్రెడీ మనం ఇక్కడ బూందీలో వేడిగా ఉంటుంది కదా, దాంట్లోనే వేసుకుంటాను అనమాట. అలా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు కూడా వేపుకోండి. వేపుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత అంతా అయిపోయిన తర్వాత దీంట్లో చిన్నులపాయలు దంచుకున్నాం కదా, అవిను అలాగే రుచికి సరిపడా కారం, ఉప్పు, మీకు కావాలంటే ఏమన్నా మసాలాలు కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ సింపుల్గా చిన్నులపాయలు కారం మాత్రమే వేసుకున్నా. అలాగే పచ్చి కరివేపాకు, శనక్కాయ గుళ్ళు కూడా వేసుకొని మిక్స్ చేసుకొని కలుపుకోండి. ఇలా మనకి 20 డేస్ డబ్బాలు ఎత్తి పెట్టుకుంటే మంచిగా ఉంటాయి, మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. Please like and subscribe. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thank you.